Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్తో పాటు ఇతర దేశాల్లో ఫోన్ల తయారీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. యాపిల్ సీఈఓ టిమ్ కుక్ మరో హెచ్చరిక జారీ చేశారు. అమెరికాలో విక్రయించే ఐఫోన్లలో భారతదేశంలో లేదా మరే ఇతర దేశంలో కాకుండా అమెరికాలోనే తయారు కావాలని, లేకుంటే కనీసం ఇరవై ఐదు శాతం సుంకం చెల్లించాల్సి ఉంటుందని అన్నారు. ట్రూత్ సోషల్లో ఒక పోస్ట్లో అమెరికా అధ్యక్షుడు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. గత వారం భారతదేశంలో ప్లాంట్ నిర్మించడానికి కుక్ నిర్ణయాన్ని ట్రంప్ వ్యతిరేకించిన విషయం తెలిసిందే. అయితే నిన్న టిమ్ కుక్తో నాకు కొంచెం ఇబ్బందిగా ఉందని ట్రంప్ అన్నారు. యాపిల్ భారతదేశమంతటా ఉత్పత్తి చేస్తున్నారు, మీరు భారతదేశంలో తయారు చేయకూడదని నేను కోరుకుంటున్నాను అని అన్నారు. యాపిల్ తన ఐఫోన్లలో ఎక్కువ భాగాన్ని చైనాలో తయారు చేస్తోంది. అలాగే యుఎస్లో స్మార్ట్ ఫోన్ ఉత్పత్తి లేదు. మార్చి వరకు పన్నెండు నెలల్లో యాపిల్ భారతదేశంలో ఇరవై రెండు బిలియన్ల విలువైన ఐఫోన్లను అసెంబ్లీ చేసింది. గత సంవత్సరం కంటే ఉత్పత్తిని దాదాపు అరవై శాతం పెంచింది. మీడియా నివేదికల ప్రకారం యాపిల్ కంపెనీ తన దేవనహళ్లి ప్లాంట్లో రెండు పాయింట్ ఐదు ఆరు బిలియన్లు పెట్టుబడి పెట్టనుంది. ఇది దేవనహళ్లిలోని దొడ్డగొళ్లహళ్లి చప్పరదహళ్లి గ్రామంలో విస్తరించి ఉంటుంది. లోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఏడాది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి లక్ష ఐఫోన్ తయారీ లక్ష్యంగా పెట్టుకుంది. ఎస్ఎన్పి గ్లోబల్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో యుఎస్లో ఐఫోన్ అమ్మకాలు డెబ్బై ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ యూనిట్లుగా ఉన్నాయి. వీటిలో భారతదేశం నుంచి ఎగుమతులు మార్చి ముప్పై ఒకటి మార్చిలో ముప్పై ఒక్క లక్షల యూనిట్లుగా ఉన్నాయి. గత ఆర్థిక సంవత్సరంలో భారతదేశం నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైన ఐఫోన్లు ఎగుమతయ్యాయని కేంద్ర ఎలక్ట్రానిక్స్ మంత్రి అశ్విని వైష్ణవ్ ఏప్రిల్లోనే ప్రకటించారు. ఫాక్స్‌కాన్, భారతీయ కంపెనీ టాటా ఎలక్ట్రానిక్స్ భారతదేశంలో యాపిల్ ఐఫోన్లను తయారు చేస్తాయి. జూన్ త్రైమాసికంలో అమెరికాలో అమ్ముడైన ఐఫోన్లలో ఎక్కువ భాగం భారతదేశంలోనే తయారవుతాయని యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ఇటీవల కంపెనీ త్రైమాసిక ఫలితాల తర్వాత అన్నారు. ఇదిలా ఉండగా ట్రంప్ వ్యాఖ్యలు ఆర్థిక రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. అమెరికాలో తయారీని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేసినప్పటికీ ప్రస్తుతం యాపిల్ వంటి బహుళజాతి సంస్థలు సరసమైన కార్మిక వ్యయం, సరఫరా గొలుసుల అనుకూలత కారణంగా భారతదేశాన్ని తమ ప్రధాన ఉత్పత్తి కేంద్రంగా అభివృద్ధి చేస్తున్నాయి. భారత ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ద్వారా కంపెనీలకు లాభదాయకమైన ప్రోత్సాహకాలను అందిస్తోంది. ఫలితంగా టెక్నాలజీ దిగ్గజాలు భారతదేశంలో తమ ఉత్పత్తి సామర్థ్యాన్ని వేగంగా విస్తరిస్తున్నాయి. వ్యాఖ్యలు టెక్ పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. యాపిల్ వంటి కంపెనీలు అమెరికాలో ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయాలంటే భారీగా పెట్టుబడులు, శ్రమ వనరులు అవసరమవుతాయి. ఇది తక్షణ ప్రయోజనం కంటే ఎక్కువ కాలం తర్వాతే లాభాలను తెచ్చిపెట్టే ప్రాజెక్టుగా భావించవచ్చు. అయినప్పటికీ అమెరికా చైనా సంబంధాల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో అమెరికా కంపెనీలు భారత్ వంటి ప్రత్యామ్నాయ దేశాల్లో ఉత్పత్తి యూనిట్లు ఏర్పాటు చేయడాన్ని వ్యూహాత్మకంగా చూస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.